Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
విచిత్రమైన పరిస్థితి. ఎక్కడ ప్రారంభించాలో మాలాంటి మనుషులకి అర్థమే కాదు. ఎందైతే నేను మీకు చెప్పక్కర్లేదు, కానీ మీరందరు నా దృష్టికి తీసుకొచ్చింది ఏంటంటే, స్థానిక శాసనసభ సభ్యులు తిరిగేటప్పుడు నా పార్టీని చూడకండి అని నన్ను చూసి ఓటు వేయమన్నారు. నాకైతే ఆశ్చర్యం కలుగుతా ఉంది. ఎందైతే నన్ను చూసి ఓటు వేయడము, ఆయన మన అందరితో హేళనాడుతున్నాడా లేదా ఏంటి అని మాలాంటి మనుషులకి అర్థం కాలే. ఇప్పుడు ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్స్ చూస్తా ఉన్నాం. ఆంధ్ర ఏంటి, ఆడుకో ఆంధ్ర. నిజంగానే చెప్పాలంటే ఆంధ్రతో ఆడుకున్నారు. అయ్యా, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చరే చూసుకుంటే స్పోర్ట్స్ స్కూల్ ఇక్కడి నుంచి ఎత్తేశారు. అయ్యా, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్విమ్మింగ్ పూల్తో సహా అద్దెకి తీసుకోండని అసలు యువత అందుబాటులో లేకుండా చేశారు ఈ పెద్ద మనిషి. ఆ పెద్ద మనిషి విన్యాసాలు చూడ్డానికి స్పీకర్ గారు, మంత్రులు, సపోర్టర్స్ అందరూ వస్తారు, జలాసన చేస్తారు. పోన్లే, జలాసన మీకు నచ్చితే మీరు చెయ్యండి, మీకు చూడడానికి వచ్చిన మంత్రులు, స్పీకరు అందరు బాగానే ఉంది, వారికి పనిపాటు లేదు. మీరేదో ఒలింపిక్ ఛాంపియన్ అనుకుని ఉండుంటారు, వచ్చారు, మిమ్మల్ని చూశారు. మమ్మల్ని ఎందుకు విడిచిపెట్టడం లేదంటే ఊరు నిండా ఫ్లెక్సీలే. ఆ ఫ్లెక్సీ చూస్తే అయ్యా మీకు చూసి ఓటు వేయాలా వద్దా, ఆ చూసేవాడు విజ్ఞత. వెళ్తే మీకు మహాత్మా గాంధీ గారు ఒక బొమ్మ కనిపిస్తుంది, విగ్రహం.
ఎలా గౌరవిస్తారో పెద్దల్ని నేను చెప్పక్కర్లేదు, కానీ గాంధీ గారికి బ్రాండీ షాప్ చూపించారు. మీ అందరిలో తిరుగుబాటు వచ్చిందని గాంధీ గారిని ఎత్తేయలేదు, కానీ బ్రాండీ షాప్ని ఎత్తేసారు.
స్థానిక శాసనసభ్యుడైన నా మీద కొన్ని ఆరోపణలు చేయటం హాస్యాస్పదం అని విచారణ కూడా వ్యక్తం చేస్తున్నాం. రాజకీయాల్లో ఓట్లు కావాలంటే ఇంత దిగజారిపోయి ఆరోపణలు చేయడం చెయ్యొచ్చా అనేది కూడా మాకు బాధ కలిగిస్తుంది. విజయనగరం శాసనసభ్యుడు గంజాయి వ్యాపారం చేస్తున్నాడు, మీరు ఆ స్టాండ్ మీద నిలబడగలరా అని అడుగుతున్నాను. ఎన్నికలు వస్తున్నాయి, మేము చెప్తాం ధైర్యంగా, తెలుగుదేశం పార్టీ మా మీద చేసిన ఆరోపణలు మీరు నిజమని నమ్మితే ప్రజల్లారా మా కోట్లు వేయకండి. మీరు చెప్పగలరా విజయనగరం శాసనసభ్యుడి మీద చేసిన ఆరోపణలు వాస్తవాలు కాకపోతే మా కోట్లు వేయకండి అని మీరు చెప్పగలరా అని అడుగుతున్నాను. మీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మీ శాసనసభ్యులు చేసిన ఈ డ్రగ్స్ వ్యాపారాలు, గంజా వ్యాపారాలు ఇవతల పార్టీ వాళ్ళు చేస్తున్నారని ఆరోపణ చేయడం సిగ్గుచేటు అని లోకేష్ చెప్పిన మాటలు అనుకోను నేను. ఎందుకంటే అతనికి అంత బుద్ధి బుర్ర ఉన్న వ్యక్తి కాదు ఆయన. ఇక్కడ ఎవరైతే తయారు చేసి ఇచ్చారో వాళ్ళని అడుగుతున్నాం. గుంకలాంలో, కొండకరకాంలో, సారికలో భూములు కొని తిరిగి ప్రభుత్వానికి అమ్మాము అని. అయ్యా రైతులు మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారా లేదా అని అడుగుతున్నాం. ప్రతి గ్రామంలో ఉన్న భూముల వారు అన్ని పార్టీ వాళ్ళకి చెందిన వాళ్ళు ఉన్నారు. మీ నుంచి ఏ రైతుల దగ్గర అయితే మేము భూములు కొన్నామని మీరు నిరూపించగలిగితే, ఏదైనా ఒక అగ్రిమెంట్ కాగితం మా పేరు మీద కానీ మా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ తెస్తే రండి పైడితల్లమ్మవారి కోవిలికి. విజయనగరం జిల్లా ప్రజలందరూ ఆరాధ్య దైవం పైడితల్లమ్మవారి మీద ప్రమాణం చేయండి, రాజకీయాలు విరమిస్తాం మేమని చెప్తున్నాం.
సిగ్గు శరం లేని మాటలు మాట్లాడుతూ అవగాహన లోపంతో మాట్లాడుతున్న మీరు చేసిన అభివృద్ధి చెప్పండి, చేసిన ప్రజా సంక్షేమం చెప్పండి, ఓట్లు అడగండి. అంతేగాని భూములు కొన్నాము, భూములు అమ్మాము, ఏ మీ పార్టీ నాయకులందరూ పిలిపించండి. గుంకలాంలో ఉన్న మీ పార్టీ వాళ్ళు, కొండకరకాలో ఉన్న మీ పార్టీ వాళ్ళు, సారిక గుండాలపేటలో ఉన్న మీ పార్టీ వాళ్ళని పిలిపించండి, చెప్పించండి, పదండి బయట తలమారు గుడి దగ్గరికి రండి, మీకు ధైర్యం ఉంటే అని అడుగుతున్నాం. ఇవన్నీ మానేసి చేస్తున్న అభివృద్ధి పచ్చకామర్లోడి పచ్చ కనిపిస్తున్నట్టు మీకు కనిపించకుండా మేము యువతలో స్ఫూర్తి తేవాలని అరవై నాలుగు సంవత్సరాల వయసులో ఒక జల క్రీడ మేము నిర్వహిస్తే దాన్ని కూడా చూడలేక వ్యంగ్యంగా మాట్లాడుతున్న మీరు దేన్ని నిజమని ఒప్పుకోగలరు? విజయనగరాన్ని అభివృద్ధి చేసి ఇలాంటివి చేయమన్నారు. మేము రేపు ఎన్నికల్లో చెప్తాం, మా అభివృద్ధి, మా పరిపాలనలో చేసిన అభివృద్ధిని చూసి ఓట్లేయండి అని మీరు చెప్పగలరా అని అడుగుతున్నాను. మీరు మంత్రి చేశారు, కేంద్ర మంత్రి చేశారు, ఇగో నా హయాంలో విజయనగరం నేను పలా పని చేశాను, ఆ అభివృద్ధిని చూసి నాకు ఓట్లేయండి అని చెప్పగలరా అని అడుగుతున్నాం. ఇవాళ మెడికల్ కాలేజీ తేవడం అభివృద్ధి కాదా అని అడుగుతున్నాం. జేఎన్టీ యూనివర్సిటీని తేవడం అభివృద్ధి కాదా అని అడుగుతున్నాం. మే డిగ్రీ కాలేజ్ తేవడం అభివృద్ధి కాదా అని అడుగుతున్నాం. మేము చేస్తున్న అభివృద్ధిని మీరు చేశారని చెప్పుకొని అవగాహన లోపంతో దాసనపేటలో వాటర్ ట్యాంక్ మేము కట్టాము, ఈ లోపం చేశారు. రండి దాసన్నపేట వెళ్దాం, దాసనపేటలో ప్రజలను అడుగుదాం, ఎవరు ఆ ట్యాంకులు కట్టారు, ఎవరు ఓపెన్ చేశారని అభివృద్ధి చెప్తాం. నా దృష్టిలో అభివృద్ధి అంటే మౌలిక సదుపాయాలు, తాగడానికి మంచినీటి కొరత లేకుండా చేశాం. మీ హయాంలో ఐదు రోజులకు ఒక రోజు కొలాయిస్తే ఈ రోజు రోజు విడిచి రోజు కొలాయిస్తున్నాం. వేలాది కొలాయిలు, కొత్త కొలాయిలు వేసాం. మీరు ప్రతిపక్ష పార్టీ నడుపుతూ ఏ ఒక్క రోజైనా ఫలానా ప్రాంతంలో మంచినీటి సమస్య ఉందని ఒక ధర్నా నిర్వహించారా అని అడుగుతున్నాం. దేనికి ధర్నా నిర్వహించలేకపోయారు? మంచినీటి సమస్య లేదు కాబట్టే. మీరు చేసిన ఉత్తుత్తి ధర్నాలకి ప్రజలు మీతో రారు కాబట్టే ప్రతిపక్ష పార్టీ హోదాలో ఒక్కసారి ఒక ప్రాంతంలో మంచినీటి సమస్య ఉందని వేలెత్తి చూపించలేపారని మీ నాయకులకు చెప్తూ, ఇంకా అభివృద్ధి అంటే రోడ్లు, అభివృద్ధి అంటే కాలువలు, లైటింగు, ఇవన్నీ కూడా మేము చేసాం. దీనితో పాటు ఈ పట్టణాన్ని సుందరీకరణ చేశాము. ఈ సుందరీకరణ చేయడం ప్రజలు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పరిచామని మేము చెప్తున్నాం. మీ హయాంలో మీరు చేసిందంటే చెప్పండి. ఈరోజు మెడికల్ కాలేజీ వచ్చిందంటే రానున్న కాలంలో విశాఖపట్నం కేజీహెచ్ హాస్పిటల్లో ఏ విధమైన వైద్య సౌకర్యాలు వస్తాయో అన్ని వైద్య సౌకర్యాలు వచ్చి పేద బడుగు బలహీన వర్గాలకి ఆరోగ్యాన్ని ప్రజల చెంతకు తీసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అవునా కాదా?
ఇటువంటి పరిస్థితిలో మీరు చెప్పే మాటలు నమ్మే పరిస్థితి లేదు. ఎవరో లోకేష్ చేసి చెప్పించడం ఏంటి? వాస్తవాలు ఉంటే మీరు చెప్పండి, ఆ వాస్తవాలు ఉంటే మేము ఒప్పుకుంటాం. ఈ స్థాయిలో రాజకీయాలు చేసినప్పుడు మన